హాయ్ ఫ్రెండ్స్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర ఉన్న పాతనానం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా చాలా వార్తలు వింటున్నాం దీనివల్ల మీరు ఇంట్లోనే ఉన్న పాత నాణాలు నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా అంతే కదా ఎవరైనా అదే పని చేస్తారు కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా ఉండచ్చు వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతాయి ప్రస్తుతం గోరఖ్పూర్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు మీరు ఈ పాత కాయిన్స్ను నోట్లను అక్కడ విక్రయించవచ్చు నవరాత్రి స్పెషల్ ధమాఖ ఏకంగా ఎనభై మూడు లక్షల దాకా వేలం జరగనుందని సమాచారం ఎలాంటి కాయిన్స్ నోట్స్ ఉండాలి వాటి విలువ ఎంత అనే వివరాలు ఇప్పుడు చూద్దాం ఇక లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం పాత ఐదు రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే త్రిబుల్ జీరో త్రిబుల్ సెవెన్ ట్రిపుల్ నైన్ త్రిబుల్ త్రీతో ఉన్న నోట్కు ధర ఏడు లక్షల ముప్పై ఐదు వేలు పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేడ్ నోట్పై సీరియల్ నెంబర్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే వెల ఐదు లక్షలు పాత రెండు రూపాయల కాయిన్పై ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో భారతీయ రూపీఏ అని హిందీలో ఉన్న దాని ధర ఐదు లక్షలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిలీజ్ అయిన కాయిన్ పై మహాత్మా గాంధీ బొమ్మ డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పద్నాలుగు లక్షలు జార్జ్ సెవెన్ కింగ్ ఎంప్రైర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఇరవై లక్షలు పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయిన కాయిన్ పై రాజీవ్ గాంధీ బొమ్మ డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పదిహేడు లక్షలు పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న దాని ధర ఐదు లక్షలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయిన కాయిన్పై జవహర్ లాల్ నెహ్రూ బొమ్మ డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఇరవై రెండు లక్షలు పాత ఐదు రూపాయల నోటుపై సీరియల్ నెంబర్స్ లిస్టులో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న దాని ధర పదిహేను లక్షలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయిన ట్వంటీ పైసే గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పన్నెండు లక్షలు ఐదు లేదా పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర ఇరవై లక్షలు పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ స్టార్ మింట్ మార్క్ ఉంటే వెల ఐదు లక్షలు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో విడుదలైన విదేశీ వల్గర్ కాయిన్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది వాటి ధర ఇరవై లక్షల దాకా ఉంది పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన పాత రెండు రూపాయల పైసల కాయిన్ ధర లక్ష రూపాయలు కొత్త రెండు వందల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియన్ నంబర్స్ ఉన్న దానివల్ల మూడు లక్షల నలభై ఐదు వేలు పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి వీటిలో కాయిన్ బజార్ మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు లేదా మీకు దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్స్ ఉంటే మీరు ఈ కాయిన్స్ని అక్కడ విక్రయించవచ్చు వీటి గురించి అసలైన ధర పూర్తి వివరాలు స్వయంగా తెలుసుకోవాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి తర్వాత ఓల్డ్ కాయిన్ బయ్యర్ వాట్సాప్ నెంబర్ ఓల్డ్ కరెన్సీ వాల్యూ డాట్ ఇన్పై క్లిక్ చేస్తే మీకు కావలసిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి